వెన్నుపోటు గొడ్డలి వేటు రాజకీయాల పేటెంట్ జగన్మోహన్ రెడ్డిదే. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెన్నుపోటు కార్యక్రమంపై వైసీపీ నేతలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇది వెన్నుపోటు దినం కాదు, జగన్ గుండెపోటు దినం. వెన్నుపోటు గొడ్డలి వేటు రాజకీయాల పేటెంట్ జగన్ రెడ్డిదే. వైసీపీ ప్రభుత్వం అరాచకాలు, అక్రమాలు బయటపెడుతున్నందుకే జగన్ రెడ్డి వెన్నుపోటు దినం డ్రామా. కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకొని దోచేసి అదే పార్టీకి వెన్నుపోటు పొడిచింది.
జగన్ రెడ్డి కాదా? ఆస్తి కోసం తల్లిని చెల్లిని ఇంటి నుంచి గంటేసి కుటుంబ వ్యవస్థకే జగన్ వెన్నుపోటు పొడిచాడు. ప్రజా తీర్పును అవమానపరిచేలా వైసీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు. జగన్ పాలనకు విముక్తి కావాలని ప్రజలు కోరుకున్న రోజు ఇది. రాష్ట్రంలోని వ్యవస్థలన్నిటినీ ఐదేళ్లలో జగన్ నాశనం చేశారు. ఉద్యోగులకు జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో రాష్ట్రాన్ని నెట్టారు. ఏడాదిలోనే వ్యవస్థలన్నిటినీ కూటమి ప్రభుత్వం చెక్కదిద్ది డెబ్బై శాతం హామీలను అమలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చావిడి కిట్టన్న, రవికుమార్, ప్రభాకర్, మదార్ సాబ్ తదితరులు పాల్గొన్నారు.